ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ కార్యదర్శి సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది మరికొన్ని రోజుల్లో ప్రారంభమైతే అవబోతుంది. అయితే చాలామంది అభ్యర్థులు కూడా ఈ యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామ్ని మరికొన్ని రోజుల పాటు వాయిదా వేయండి అని చెప్పి కూడా రిక్వెస్ట్ అనేది చేశారు. బట్ ఏంటంటే ఈ యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది ఈ నెల ఇరవై ఒకటో తారీఖున కండక్ట్ అయితే అవబోతుంది కాబట్టి సో అభ్యర్థులందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అందించాలనే ఉద్దేశంతో వీడియో అయితే చేస్తున్నా. ఖచ్చితంగా ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి పది మందికి కూడా ఉపయోగపడే విధంగా షేర్ అనేది చేయండి. ఓకే, సో ముందుగా మనం చూసినట్లయితే general studies and mental ability నుంచి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే వస్తాయి. రూరల్ డెవలప్మెంట్ ప్రాబ్లమ్స్ సంబంధించి ఆ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అనేవి ఆంధ్రప్రదేశ్ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని రావడం అయితే జరుగుతుంది. మొత్తంగా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే ఈ యొక్క పంచాయతీ కార్యదర్శి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లో ఉంటున్నాయి. ఒక్కొక్క సరైన సమాధానానికి ఒక మార్క్ అయితే ఇస్తారు. నెగిటివ్ మార్కింగ్ కూడా మనకు ఉండడం జరిగింది. మూడు తప్పు సమాధానాలకి ఒక మార్క్ అనేది పోతుంది. ఓకే, వన్ బై థర్డ్ విధానంలో నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. ఆఫ్లైన్ విధానంలో ఈ యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇంకా సెలక్షన్ అంటే ఈ యొక్క మెయిన్స్కి సెలక్షన్ లిస్ట్ ఎలా ఉంటుందంటే గతంలో వన్ is to fifty అనేది టూ థౌసండ్ సెవెంటీన్లో అయితే ఉండి ఉండింది. బట్ తాజాగా మనకి ఏంటంటే వన్ is to fifty కాకుండా మనకు కట్ ఆఫ్ అనేది ఇచ్చేస్తామని చెప్పి కేటగిరీ వారీగా చెప్పడం అయితే జరిగింది. సో ఉదయ్ భాస్కర్ గారు ఏం చెప్పారంటే గతంలో వన్ is to fifty అయితే ఉండింది. సో ఈసారి అలా కాకుండా మనకు సో దాన్ని కుదించే అవకాశాలు అయితే ఉన్నట్లుగా సమాచారం అనమాట. సో తాజాగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వన్ is to twelve లేదా వన్ is to fifteen అయితే ఉండే అవకాశం అయితే ఉన్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. జిల్లాల వారీగా గతంలో మనకు ఏ విధంగా ఈ యొక్క కట్ ఆఫ్ అనేది ఉండింది కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడవచ్చు. అది వన్ is to fifty కాబట్టి నలభై మార్కులు వచ్చినా సరే మెయిన్స్కి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉండింది. బట్ ఇప్పుడు మనకు ఆ విధంగా జరిగే అవకాశం అయితే లేదు. సో ఇంకా మనకు స్కోర్ అనేది పెరగాలన్నమాట. అప్పుడే మనం మెయిన్స్కి అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సాధారణంగా క్వశ్చన్ పేపర్ అనేది ఈ విధంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈజీగా ఉండే క్వశ్చన్స్ అనేవి టెన్ పర్సెంటేజ్ ఉంటాయి. మీడియంగా ఉండేవి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉండడం జరుగుతుంది. హార్డ్గా ఉండే క్వశ్చన్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటుంది. వెరీ హార్డ్గా ఉండే క్వశ్చన్స్ అనేవి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అనమాట. సో ఈజీగా ఉండే వాటిని ఎవరైనా సరే గెస్ చేసి పెట్టగలరు. మనకు సింగిల్ లైన్లో ఉండే అవకాశం అయితే ఉంటుంది. మీడియంగా ఉండేవి సబ్జెక్ట్ మీద కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. హార్డ్గా ఉండే క్వశ్చన్స్ని చాలా రోజుల నుంచి మనకు బాగా ప్రిపరేషన్ అయితే అవుతున్న అభ్యర్థులు అయితే పెడతారు. వెరీ హార్డ్గా ఉండే క్వశ్చన్స్కి అయితే ఎక్కువ సమయం అయితే పడుతుంది అనమాట. ఓకే, ఈ విధంగా మనకు క్వశ్చన్ పేపర్ అయితే ఉండే అవకాశం అయితే ఎక్కడైనా సరే ఉంటుంది అనమాట. అయితే చూడండి, మనకు ఎలా ఉన్నప్పటికీ కూడాను ఖచ్చితంగా మనకు మార్క్స్ అనేది ఎన్ని సాధిస్తే ఈ యొక్క ప్రిలిమ్స్ని క్వాలిఫై అవ్వచ్చు అనేది చూద్దాం. ముందుగా మనకు మూడు కేటగిరీ అభ్యర్థులు అయితే ఉంటారు. ఫార్టీ నుంచి ఫిఫ్టీ స్కోర్ అనేది సాధించిన అభ్యర్థులు, ఫిఫ్టీ నుంచి సిక్స్టీ సాధించి అంటే కరెక్ట్గా మనకు ఆ క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే కరెక్ట్గా ఇవి నాకు తెలుసు అని భావించిన వారు చూసినట్లయితే నలభై నుంచి యాభై మార్కులు సాధించిన వారు, యాభై నుంచి అరవై, అరవై నుంచి డెబ్బై సాధించిన అభ్యర్థులు అయితే ఉంటారు. సేఫ్ జోన్ చూసినట్లయితే మనకు సెవెంటీ మార్క్స్ అనేది సేఫ్ జోన్గా ఉండే అవకాశం అయితే ఉన్నట్లుగా ఎక్కువగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఓకే, ఎవరైతే మనకు ఇక ప్రిలిమ్స్ సంబంధించి సెవెంటీ ఆన్సర్స్ని కరెక్ట్గా గుర్తించేస్తారో వారు ఇంకా మ్యాక్సిమం ఏ జిల్లాకు సంబంధించి అభ్యర్థి అయినా సరే మనకు మ్యాక్సిమం మనకు మెయిన్స్కి అయితే వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, అయితే మనకు ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి కరెక్ట్గా గుర్తించిన వారు, సిక్స్టీ క్వశ్చన్స్ అనేవి కరెక్ట్గా గుర్తించిన వారు ఏ విధంగా ఈ యొక్క సేఫ్ జోన్లోకి అయితే వెళ్ళొచ్చు, మీరు కూడా కొంచెం ట్రై అనేది చేసినట్లయితే సేఫ్ జోన్లోకి మీరు కూడా వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను అనమాట. ఓకేనా? అయితే చూడండి, మనకు ఫిఫ్టీ మార్క్స్ అనేవి డ్యామ్ షూర్గా మీకు తెలిసిపోయిన తర్వాత ఇంకా క్వశ్చన్ పేపర్లో హండ్రెడ్ క్వశ్చన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఓకేనా? యాభై క్వశ్చన్స్ అనేవి క్వశ్చన్ పేపర్ అంతా మీరు వెతికిన తర్వాత ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి కరెక్ట్గా మీకు తెలిసిపోయిన తర్వాత హండ్రెడ్ క్వశ్చన్స్ అనేవి ఇంకా ఖాళీగా ఉంటాయి కదా, వీటిలో మీకు కొంచెం డౌట్ పడుతున్న అంశాలు అయితే ఉంటాయి. సో మిగతా మనకు సిక్స్టీ ఆన్సర్స్ అనేవి కరెక్ట్గా తెలిసిన వాళ్ళకి నైంటీ అయితే కొంచెం మనకు డౌట్ కొడుతున్న క్వశ్చన్స్ అయితే ఉండడం జరుగుతుంది. తర్వాత సెవెంటీ ఆన్సర్స్ అనేవి తెలిసిన వారికి ఎయిటీ క్వశ్చన్స్ అనేవి ఇవి కొంచెం ఆన్సర్స్ అనేవి కొంచెం మనకు ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి అన్నమాట. ఇదా కాదా అని చెప్పి మనకు కొంచెం డౌట్ అయితే ఇస్తూ ఉంటాయి. సో ఇలా క్వశ్చన్స్ అనేవి మనకు మిగిలిపోయి ఉంటాయి కదా. చాలామంది నెగిటివ్ మార్కింగ్ ఉందని చెప్పి ఇక్కడ మనకి ఏంటంటే వచ్చిన వాటితో సరిపెట్టేసుకుందాం అని చెప్పి వాటిని అయితే మనకు వదిలేయడం జరుగుతుంది. అయితే మనం నెగిటివ్ మార్కింగ్ ఉన్నప్పటికీ కూడా స్కోర్ అనేది ఏ విధంగా పెంచుకోవచ్చు అనేది కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఇలా మనం వదిలేసిన క్వశ్చన్స్లో కూడా మనం సరైన సమాధానం గుర్తించే క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అవి ఏంటంటే మనకు ఒక క్వశ్చన్ ఇస్తారా, ఆ క్వశ్చన్లో ఒక ఆప్షన్ అనేది ఖచ్చితంగా తప్పని తెలుస్తుంది, మిగతా మూడు ఆప్షన్స్లోనే సరైన సమాధానం ఉందని చెప్పి అనిపిస్తుంది. సో ఆ విధంగా మనకు ఒక ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. మరికొన్ని క్వశ్చన్స్లో ఏంటంటే ఒక టూ ఆప్షన్స్ అనేవి తప్పని చెప్పి అనిపిస్తుంది. సో మిగతా టూ ఆప్షన్స్లో ఏదో ఒకటి ఖచ్చితంగా రైట్ అయ్యే అవకాశం అయితే ఉంది అని చెప్పి అనిపించడం జరుగుతుంది. మిగిలిన క్వశ్చన్స్కి ఏంటంటే మిగిలిన నాలుగు ఆప్షన్స్లో కూడా ఏది కూడా సరైనది కాదేమో అని చెప్పి కూడా మనకు అనిపించడం జరుగుతుంది. అంటే ఆ యొక్క క్వశ్చన్ తప్పించారు అని చెప్పి కూడా మనకు తెలుస్తుంది. తర్వాత మనకి ఏంటంటే ఆ యొక్క క్వశ్చన్ మీద మనకు అవగాహన అయితే ఉండదు. ఈ హండ్రెడ్ క్వశ్చన్స్లో కూడా మనం ఇలా గెట్ చేసిన ఆన్సర్స్ అనేవి ఒక ఫార్టీ కనుక కట్ అయినట్లయితే మిగిలిన సిక్స్టీ అనేవి మిస్టేక్ అయినట్లయితే ఫార్టీ అనేవి కట్ అయ్యాయి కాబట్టి ఒక కరెక్ట్ ఆన్సర్కి ఒక మార్క్ కాబట్టి ఓకే, సో ఫార్టీ మార్క్స్ అనేవి మనకు రావడం అయితే జరుగుతుంది. నెగిటివ్ మార్క్స్ కింద వన్ బై త్రీ కింద మనకు పోతుంది కాబట్టి sixty by three equal to twenty అనమాట. ఓకే, సో ఫార్టీ రైట్ అయ్యాయి, సిక్స్టీ నెగిటివ్ అయితే అయ్యాయి కాబట్టి మనకు ట్వంటీ మార్క్స్ అనేవి నెగిటివ్ కింద పోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఖాళీగా మీరు హండ్రెడ్ క్వశ్చన్స్ అనేవి వదిలేసే కన్నా ఈ విధంగా మీరు కనీసం మీరు బబ్లింగ్ కనుక చే చేయగలిగినట్లయితే మనకు ఫార్టీ అనేది కట్ అయ్యాయి, నెగిటివ్ కింద ట్వంటీ అయితే పోయాయి. సో ఎక్స్ట్రాగా మనకు ట్వంటీ మార్క్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఓకే, ఈ విధంగా మనకు కరెక్ట్గా ఫిఫ్టీ ఆన్సర్స్ అనేది తెలుసుకున్న అభ్యర్థి మిగిలిన డౌట్ కొడుతున్న ఆన్సర్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఖాళీగా వదిలేకుండా ఆ ఆన్సర్స్ని కనుక గుర్తించినట్లయితే ఖచ్చితంగా మనకు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతాడు. ఈ విధంగా మనకు సెవెంటీ మార్క్స్ అనేది సాధించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకు రావడం జరిగింది. ఖచ్చితంగా సెవెంటీనే సేఫ్ జోన్ అని చెప్పి నేను చెప్పలేను, ఎందుకంటే దానికన్నా తక్కువగా అనేది మనకు కట్ ఆఫ్ అయితే వచ్చినట్లయితే అతను ఖచ్చితంగా మనకు మెయిన్స్లోకి అయితే వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది. బట్ ఏంటంటే మనకు అందరికీ కూడా ఆ యొక్క మార్క్స్ అనేది సాటిస్ఫై అవ్వాలి కాబట్టి చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఈ నైంటీలో మనకు ఖచ్చితంగా మనకు ఇలాంటి క్వశ్చన్స్ అనేవి ఆ బబ్లింగ్ అనేది చేసినట్లయితే ఒక థర్టీ ఆన్సర్స్ అనేవి సరైన సమాధానాలుగా గుర్తించబడ్డాయని చెప్పి అనుకుందాం. మిగతా సిక్స్టీ క్వశ్చన్స్ అనేవి తప్పైపోయి మనకు నెగిటివ్ అనేది పోయిందని చెప్పి కూడా భావించినట్లయితే థర్టీ క్వశ్చన్స్ అనేవి రైట్ అయ్యాయి కాబట్టి ఒక క్వశ్చన్కి వన్ మార్క్ అనేది వస్తుంది కాబట్టి థర్టీ ఆన్సర్స్ అనేవి కట్ అవుతాయి. నెగిటివ్ మార్కింగ్ అనేది వన్ బై త్రీ కాబట్టి మనకు ట్వంటీ మార్క్స్ అనేవి నెగిటివ్ కింద పోవడం జరుగుతుంది. అంటే మనకు టెన్ మార్క్స్ అనేది అడిషనల్గా అయితే రావడం జరుగుతుంది. అంటే మీరు ఖచ్చితంగా ఈ క్వశ్చన్కి సరైన సమాధానం తెలుసు అని చెప్పి మిగిలిన క్వశ్చన్స్కి వదిలేస్తారు కదా, అలాంటప్పుడు మనకు ఈ విధంగా స్కోర్ అయితే వస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నా. సో ఈ విధంగా కూడా అరవై మార్కులు వచ్చిన అభ్యర్థి కూడా సేఫ్ జోన్లకి అయితే వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఈ విధంగా మనకు ఏంటంటే ఫిఫ్టీ మార్క్స్ వచ్చిన వారు సిక్స్టీ మార్క్స్ వచ్చిన వరకు కూడా సేఫ్ జోన్లోకి ఈ విధంగా మనకు నెగిటివ్ మార్కింగ్ అనేది ఉన్నప్పటికీ కూడాను సో మీరు ఆ యొక్క ఆ సిలబస్ మీద ఆ యొక్క క్వశ్చన్స్ మీద కూడా కొంచెం అవగాహన అనేది ఏర్పరచుకుంటే ఖచ్చితంగా మీరు మార్క్స్ అనేది గెయిన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే మనకి ఇది రిస్కీ ప్రాసెస్. ఓకే, కొంచెం రిస్క్ అనేది ఉంటుంది. బట్ ఏంటంటే మీరు ఖచ్చితంగా ట్రై అనేది చేయవచ్చు. ఎందుకంటే ఆ యొక్క క్వశ్చన్స్ అన్నింటికి కూడా నెగిటివ్ మార్కింగ్ అనేది ఉన్నప్పటికీ కూడాను మీరు కాస్త అవగాహన అనేది వాటి మీద తెచ్చుకున్నట్లయితే ఖచ్చితంగా మార్క్స్ అనేది సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే అన్ని క్వశ్చన్స్ కూడా సరైన సమాధానం అయితే గుర్తించడం అనేది ఎవరి వల్ల కాదు. ఓకే, కొంచెం మనం స్టెప్ అనేది వేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే క్వశ్చన్స్ అనేవి మీరు జాగ్రత్తగా చూడండి. ఒక క్వశ్చన్ అనేది ఇచ్చిన తర్వాత వాటికి నాలుగు ఆప్షన్స్ అయితే ఇస్తారు కదా, ఇక నాలుగు ఆప్షన్స్లో ఎగ్జామ్ టైంలో మనం ఏ విధంగా ఆన్సర్స్ అనేది గుర్తిస్తుంటాం అనేది కూడా ఇక్కడ మనం చూడవచ్చు. నాలుగు ఆప్షన్స్లో ఒక క్వశ్చన్కి సంబంధించి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నవారు మనకు ఈ విధంగా గుర్తిస్తుంటారు. సో ఖచ్చితంగా ఈ యొక్క ఆప్షన్ అనేది తప్పు, మిగిలిన మూడు ఆప్షన్స్లోనే సరైన సమాధానం అయితే ఉంది అని చెప్పి అనుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే, సో వీటిని మనం తర్వాత గుర్తిద్దామని చెప్పి భావిస్తుంటారు. ఖచ్చితంగా ఈ యొక్క క్వశ్చన్కి సంబంధించి ఈ యొక్క ఆప్షన్ అనేది తప్పు, మిగిలిన మూడు ఆప్షన్స్లోనే సరైన సమాధానం ఉంది అని చెప్పి భావించడం జరుగుతుంది. ఇటువంటి క్వశ్చన్స్ అనేవి ఒక ఇరవై ముప్పై వరకు కూడా ఉండడం జరుగుతుంది. ఓకేనా. తర్వాత ఒక క్వశ్చన్కి సంబంధించి రెండు ఆప్షన్స్ అనేవి ఖచ్చితంగా తప్పు అని చెప్పి మనకు తెలుస్తుంది. అయితే మిగిలిన రెండు ఆప్షన్స్లో ఏది కరెక్ట్ అనేది కూడా మనకు తెలియదు. ఓకే, సో ఈ రెండిట్లోనే ఉంటుంది అని చెప్పి అర్థమవుతుంది తప్ప ఏది కరెక్ట్ అనేది తెలియదు. ఇటువంటి క్వశ్చన్స్ కూడా ఒక ఇరవై ముప్పై వరకు కూడా ఉండడం జరుగుతుంది. తర్వాత మనకి ఏంటంటే ఒక క్వశ్చన్కి సంబంధించి మూడు ఆప్షన్స్ అనేవి తప్పని తప్పని చెప్పి మనకు అవగాహన అయితే కలుగుతుంది. సో మిగిలిన ఒక ఒక ఆప్షన్ అనేది కరెక్ట్ అనేది తెలుస్తుంది. ఆ యొక్క ఆన్సర్ని మనం గెట్ చేసేస్తాం. ఇవే మనం ఖచ్చితంగా గుర్తించే ఆన్సర్స్. మిగిలిన క్వశ్చన్స్ చూసినట్లయితే ఆ యొక్క క్వశ్చన్ మీద మనకు అవగాహన అనేది ఉండదు, లేదంటే ఆ యొక్క క్వశ్చన్ మీద అవగాహన ఉన్నప్పటికీ కూడాను ఆప్షన్స్ అన్నీ కూడా మనకు తప్పుగా కనిపిస్తుంటాయి. ఓకేనా. సో ప్రింటింగ్ మిస్టేక్ కావచ్చు, లేదంటే క్వశ్చనే మనకు మిస్టేక్గా ఇవ్వచ్చు. ఏదైనప్పటికీ కూడాను ఈ విధంగా మనకు ఒక ఆప్షన్ అనేది తప్పని చెప్పి మిగిలిన మూడు ఆప్షన్స్ అనేవి కరెక్ట్గా ఉన్న క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో రెండు ఆప్షన్స్ అనేవి తప్పని చెప్పి మిగిలిన రెండు ఆప్షన్స్లో ఏ ఒకటి మనకు రైట్ అయితే అయ్యే అవకాశం ఉన్న క్వశ్చన్లు అయితే ఉంటాయి. అండ్ తర్వాత మనకి ఏంటంటే మూడు ఆప్షన్స్ అనేవి తప్పు, ఖచ్చితంగా ఒక ఆప్షన్ అనేది కరెక్ట్ అని చెప్పి కూడా మనకు అవగాహన అయితే కలిగే క్వశ్చన్స్ కూడా ఉండడం జరుగుతుంది. సో ఫోర్త్ ఏంటంటే మనకు ఖచ్చితంగా ఈ యొక్క నాలుగు ఆప్షన్స్లో మనకు తెలిసి మనకు ఏ ఒక్క క్వశ్చన్ కూడా తెలియదు, ఈ యొక్క నాలుగు ఆప్షన్స్ మీద కూడా అవగాహన అనేది లేదు, లేదంటే ఈ యొక్క క్వశ్చనే తప్పు అన్నట్టుగా కూడా మనకు కనిపించడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకు ఈ యొక్క ఏబిసిడికి సంబంధించి లేదు కానీ వన్ టూ త్రీ ఫోర్ కానీ సంబంధించి కానీ క్వశ్చన్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఏపీపీఎస్సీ కండక్ట్ చేసే ఏ ఎగ్జామ్ అయినా సరే ఆన్సర్స్ అనేవి గెట్ చేయడం అనేది అంత ఆషామాషి విషయం అయితే కాదు, చాలా టఫ్గా అయితే ఉంటుంది. సో మీరు చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ అవుతున్నా కానీ లేదంటే ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ని అయితే ఒకసారి పరిశీలన చేయండి. సో చాలా ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. అయితే మనకు సమాధానం గెస్ చేయడం కూడా అంత తేలికైన అంశం అయితే కాదు అని చెప్పి కూడా మనం తెలుసుకోవచ్చు. క్వశ్చన్ ఏ విధంగా వస్తుందనేది కూడా మీరు చూడండి. ఈజీగాను, మీడియంగాను, హార్డ్గాను, వెరీ హార్డ్గా కూడా క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఓకే, సో మీరు ఒక విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలి, ఏ క్వశ్చన్కైనా సరే కరెక్ట్ అయితే మనకు వన్ మార్క్ వన్ మార్క్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అందువల్ల మీకు ఆ యొక్క క్వశ్చన్ సంబంధించి ఆన్సర్ అనేది రాకపోయినట్లయితే సో దాన్ని మీరు లెఫ్ట్ అనేది చేసేయండి. ఓకే, వేరే క్వశ్చన్కి ఫోకస్ అనేది చేయండి. ఈ విధంగా మనం టైం అనేది సేవ్ చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మనం మిగిలిన క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది చేసేందుకు కూడా అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు కేవలం హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్ అనేది తెలిసిన వాటికే కాకుండా తెలియని వాటికి కూడా సమాధానం అయితే గెస్ చేసుకొని ఆన్సర్ అనేది చేసే అవకాశం అయితే ఉంటుంది. సేఫ్ అనేది సేఫ్ జోన్లోకి అయితే వెళ్ళే అవకాశం కూడా ఈ యొక్క నెగిటివ్ మార్కింగ్ ఉన్నప్పటికీ కూడా చేయవచ్చు అనమాట. మీకు అభిప్రాయం కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మంది కూడా షేర్ అనేది చేయండి. Thank you guys, thanks for watching this video.